హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి హైదరాబాద్ స్పెషల్ ఖజూర్ స్వీట్ ప్రిపేర్ చేస్తున్నానండి. నోట్లో వేసుకోవడమే ఆలస్యం అండి, ఇట్టే కరిగిపోతుంది. అంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. అచ్చం బయట కొన్నట్టే ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి పెట్టడానికైనా మనం టీ టైంలో తినడానికైనా భలే రుచిగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ ఖజూర్ స్వీట్ని వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపించే ఈ ఖజూర్ స్వీట్ని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. పిండి కలుపుకోవడానికి వీలుగా ఉన్న ఒక పళ్ళెం తీసుకుని రెండు కప్పుల వరకు మైదా వేసుకోవాలి. ఈ ఖజూర్ స్వీట్ని మైదాకి బదులుగా మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కప్పు వరకు కరాచీ రవ్వ తీసుకోవాలి, బొంబాయి రవ్వ. ఎండి కొబ్బరి పొడి హాఫ్ కప్పు వరకు తీసుకోవాలి. ఎండి కొబ్బరి పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. దీనికి బదులుగా వంట సోడా అయినా వేసుకోవచ్చు. హాఫ్ కప్పు వరకు మెత్తగా గ్రైండ్ చేసుకున్న షుగర్ పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి దంచుకున్న యాలకుల పొడి ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు దంచుకున్న సోంపు వేసుకోవాలి. సోంపు కంపల్సరీగా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు వేడిగా ఉన్న నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి ప్లేస్లో బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత పిండిలో నెయ్యి చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా రఫ్ చేస్తున్నట్టుగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి అంతా కూడా పిండికి పూర్తిగా పట్టించాలండి. చూసారు కదండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకుని ఇలా ముద్ద చేస్తే ముద్ద అవ్వాలండి. అప్పుడే నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టండి. పిండి ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దని ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో పంచదార పొడి అలాగే నెయ్యి వేసుకున్నాం కాబట్టి వాటర్ ఎక్కువగా పట్టదండి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుని వేసుకోవాలి. మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి పిండి ముద్ద. పిండి సాఫ్ట్గా కలుపుకున్నట్లయితే ఖజూర్ స్వీట్ వచ్చేసి గట్టిగా వచ్చేస్తాయండి. అందుకే పిండి వచ్చేసి కొద్దిగా సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పిండి ముద్దని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు మద్దన చేయాలండి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి ముద్దని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో వేసిన రవ్వ అంతా కాస్త నానడానికి మూత పెట్టేసుకుని ఒక పావు గంట సేపు నానబెట్టుకుందాము. పిండి పావు గంట సేపు నానిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మద్దన చేసుకుంటూ కలుపుకోవాలి. రెండు లేదా మూడు నిమిషాలు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సగం పిండి తీసుకుని రోల్ చేసుకుందాము. ఇలా సగం పిండి తీసుకున్న తర్వాత ఇలా చేత్తో అద్దాలి. చపాతీ కర్రతో ఇలా ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా కొద్దిగా మందంగా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒత్తుకోవాలి. పిండి ఇలా సర్దుకున్న తర్వాత పిజ్జా కట్టర్తో కానీ చాక్తో కానీ ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీస్ని ఒక్కొక్కటిగా తీసుకుని ఇలా డైమండ్ షేప్ వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఖజూర్ స్వీటు ఇంత మందంగా ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. మిగిలిన పిండిని కూడా ఇలా చక్కగా కట్ చేసుకుని తీసుకోవాలి. సరిపడినంత ఆయిల్ తీసుకుని వీటిని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
మనం తీసుకున్న ఆయిల్కి ఎన్ని అయితే పడతాయో అన్ని మాత్రమే వేసుకోవాలి. ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా కాస్త ఫ్రై అయిన తర్వాత గరిటెతో కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసామంటే పైన కలర్ మారిపోయి లోపల కుక్ అవ్వకుండా ఉంటాయండి. ఇవి పూర్తిగా ఫ్రై అవ్వడానికి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు టైం పడుతుందండి. నిదానంగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా వేగిపోయాయి. ఇలా వేగిన ఖజూర్ స్వీట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని కాస్త చల్లారిన తర్వాత డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటాయండి. చూసారు కదండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే ఖజూర్ స్వీట్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.